వామనాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షామగ వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః.
బాబాయ్ ఈడుండు.
నవ్వకుర్రి, అన్ని రికార్డ్ అవుతుంది.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడికైతే వచ్చేసిన నేనైతే. వీళ్ళు గత ముప్పై సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ. మీ లీడర్ వాళ్ళు నువ్వేనా? ఎప్పటి ఎన్ని సంవత్సరాల నుంచి పెడతారు ఇక్కడ?
ఒక ముప్పై సంవత్సరాల నుంచి పెడుతున్నాం మేడం ఇక్కడ. మేమంతా కలిసి, అలాగే మా గల్లీ వాళ్ళు కలిసి అందరం కలిసి సహకారంతోటి ఈ రోజు ఇంత పెద్దగా చేసాం వినాయకుడిని.
చిన్న ఉన్నప్పటి నుంచి ఇంత పెద్ద వినాయకుని తీసుకొచ్చారు అనమాట.
చిన్న చిన్నప్పటి నుంచి వెళ్ళి ఇంత పెద్దగా అయిపోయింది. ఇంత పెద్ద వినాయకుడు తీసుకొచ్చాం ఈరోజు.
ఓకే,
అంతా మా మా గల్లీ వాళ్ళు అభిమానం, మా యూత్ అంతా ముందు సహకారంతో అయితేనే ఇట్లా ఇందాక అయిపోయింది.
మీ యూత్ ఏమంటారు మీది?
మా బొడ్రాయి కమిటీ కమిటీ
బొడ్రాయి కమిటీ. ఓకే, తెచ్చిర్రు మీరు?
ఇప్పుడు ఇరవై ఆరు కిలోలు మేడం.
ఇరవై ఆరు కిలోలు.
ఇప్పుడు ఇరవై ఆరు కిలోలు.
లేవడం లేవడం లేవడం.
ఇది వచ్చేసి లడ్డు.
ఇరవై ఆరు కిలోలు.
ఓకేనా? ఇగో ఎన్ని కిలోలు ఉంది?
ట్వంటీ సిక్స్ ట్వంటీ సిక్స్ ఇరవై ఆరు కిలోలు లడ్డు.
ఇరవై ఆరు కిలోల లడ్డు అయితే తీసుకొచ్చిర్రు ఇక్కడనైతే. అంటే మన ఊర్లో ఇన్నే పెద్దదా?
మన ఊర్లో ఇదే హైయెస్ట్.
హైయెస్టా? పాలడుగులనైతే హైయెస్ట్ లడ్డు అయితే ఇక్కడనైతే ఇక్కడనే ఉంటదంట. అంటే ఉంటదంట అని అన్నారని మీరు అనుకోకండి, ఎందుకంటే నేను మేము పాత ఊర్లో ఉంటాం కాబట్టి, మా ఇల్లు అక్కడ ఉంటది కాబట్టి నాకైతే తెలియదు. ఫస్ట్ టైం నేను ఇక్కడ రోడ్డు మీద గణేషుని చూడాలి, ఇక్కడ పూజలు అవుతున్నాయి అనేసి నేనైతే ఇక్కడికి వచ్చిన. మేమైతే అక్కడ చిన్న గణేషుని పెట్టుకొని మామూలుగా పూజలు చేసుకుంటాం. ఇక్కడనైతే చాలా గ్రాండ్ గా సెలబ్రేషన్స్ అవుతాయి, అన్నదానాలు అవుతాయి. ఇంకొకటి దుర్గామాతను ఎక్కడ పెడతారు? ఇక్కడనే పెడతారా?
దుర్గామాత ఇక్కడనే ఇక్కడనే ప్లేస్.
ఇదే ప్లేస్ లో దుర్గామాతను కూడా పెడతారంట. వీళ్ళు కమిటీ కమిటీలో మాత్రం ఒక్క మనిషి వీళ్ళు చెప్పినట్టు వింటారు కాబట్టి ఇన్ని రోజుల నుంచి యూత్ది మీ దాంట్లో ఎలాంటి సమస్యలు రాకుండా మంచిగా నడుపుకుంటారా?
ఎలాంటి సమస్యలు రావు, అంతా కలిసిమెలిసి అంతా ఉంటాం.
గణేషుని తీసినా గానీ
అలాగే పోయిన గతం పోయిన ఎప్పుడు తీసుకున్న లడ్డు కూడా అందరికీ మంచిగా జరిగింది. లడ్డు సవాల్ చేసిరు అందరికీ, తీసుకున్న వాళ్ళు మాత్రం మంచిగా.
ఎంత అవుతుంది లడ్డు సవాల్ లాస్ట్?
పోయినసారి నేనే తీసుకున్నా యాభై యాభై వేలు లడ్డు.
ఎంత అయింది? యాభై వేలు. ఆఫర్ మాకేమన్నా ఇస్తారేమో అడుగుదాం ఫ్రెండ్స్ మనం కూడా ఈసారి.
ఈసారి అలాగే చాలా మంది సహకారంతో ఈ లడ్డుని ఇంకెక్కువ ఎక్కువ సవాల్ వేసి తీసుకోవాలని మేము బుధ
ఎన్నడు తీస్తారు అంటే మీరు ఎన్నడు తీస్తారు గణేషుని?
బుధవారం తీస్తున్నాం.
బుధవారం తీస్తారా? పోయినసారి కన్నా ఈసారి మంచిగా వేలంపాట లడ్డు వచ్చేసి ఇంకా చాలా పోయింది అనుకో, ఇంకా పెద్దగా గణేషుని పెట్టుకొని ఇంకా పెద్దగా సెలబ్రేషన్ చేస్తారు కదా. అలాగే మీరు అందరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి, గణేషుని లడ్డు చాలా మంచిగా ఇక్కడ పోవాలనేసి అయితే.
మాకు లడ్డుకున్న ప్రత్యేకత ఏంటంటే పోయిన సంవత్సరం కూడా నేను ఇప్పడం జరిగింది. కావాలంటే పోయిన సంవత్సరం రికార్డులో చెక్ చేసుకోవచ్చు.
ఆహా
ఆ పవన్ కళ్యాణ్ అన్న పేరు మీద సీఎం కావాలని ఇప్పించిన, వాస్తవానికి డిప్యూటీ సీఎం అయ్యిండు, అది మీకు కూడా తెలుసు. దానికి ప్రత్యేకత ఈసారి లేదు, వేరే వేరే అతను ఇప్పించండు, ఉప్పల్ స్వామి ఆయన.
ఆహా
వాళ్ళు
విగ్రహదాత బండా యాదగిరి.
ఓకే, ఇక్కడ ప్రజ మొత్తం ప్రత్యేకంగా ఏంటున్నదంటే ఇగో ఇప్పుడు చెప్పేసిండు కదా, అది స్టోరీ. అంటే నా ఎగ్జాంపుల్ అంటే దాన్ని అంటే వీళ్ళు ఫ్యాన్స్ అన్నమాట, అట్లా అనేసి ఆ విషయం అయితే చెప్పిర్రు.
చిన్న ఎగ్జాంపుల్.
మీరు దాంట్లో కూడా ఏం తప్పు వెతకకండి, ఓకేనా? ఉమ్.
కేజీ కేజీ లడ్డు పెరుగుతుంది. అలాగే తీసుకున్న వాళ్ళు మాత్రం, అలాగే నేను పోయినసారి నేనే తీసుకున్న లడ్డు తీసుకొని ఇప్పుడైతే నాకైతే మంచిగా జరుగుతుంది. అలాగే చాలా మంది తీసుకుని చాలా మంచి అందరికీ మంచి జరిగింది. అందుకు దీని గురించి చాలా మంది రావాలి, వచ్చి అలాగే లడ్డు సవాలు వేయాలని కోరుతున్నాం.
పోయినసారి అయితే గణేషన్ లడ్డు తీసుకుండు ఈ బాబాయ్ వచ్చేసి ఎంత యాభై మూడు వేలు పెట్టి మంచిగా లడ్డు అచ్చి వచ్చింది దేవుంది. మంచిగా టెంట్ హౌస్ కూడా పెట్టుకున్నా అనమాట. అంటే హ్యాపీగా జరిగిపోతుంది అనమాట. మీది ఏం టెంట్ హౌస్ పేరు?
Shri Matsyagiri Lakshmi Narasimha Swamy tent house.
ఆ ఓకేనా ఫ్రెండ్స్, ఈ బాబాయ్ అయితే టెంట్ హౌస్ ఉంది ఇక్కడ మన చుట్టుపక్కల ఎక్కడనైనా సరే పాలడుగు విలేజ్ అయితే. మీరు నా తరపున వచ్చిర్రు అనుకో, నా వీడియో చూసి వచ్చిర్రు అనుకో, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ మాత్రం ఖచ్చితంగా ఇప్పిస్తా. ఇస్తావా బాబాయ్?
ఆ, ఇస్తా ఇస్తా. అలాగే ఆ, అలాగే అభిమానులు చాలా మంది రావాలని కోరుతున్నాం.
ఖచ్చితంగా ఫోన్ నెంబర్ చెప్పు.
అలాగే nine eight double six double six two eight seven nine number call చేసి నాకేమన్నా
కాల్ చేసి నా పేరు చెప్పిర్రు అనుకో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఇయ్యపోతే నాకు కంప్లైంట్ చెప్పండి, నేను చెప్తాను. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. బాయ్ మరి. గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి. ఇక్కడ వచ్చేసి అయితే పూజ అయితేనైతే ప్రతి ఒక్కరు ఇంట్లోకి వెళ్ళి ఇంట్లోనైతే ఎవరు ఉండరు, ఖచ్చితంగా వచ్చి అయితే ఇక్కడనే కూర్చుంటారు అంట. ఇంగో ఇక్కడ చూడండి చాలా మంది ఉన్నారు. భజన గుట్ల అవుతుంది అంటే ఇక్కడ వచ్చేసి అయితే.